హాయ్ ఇటు మిత్రులు, నమస్తే అండి. నా పేరు Basha. బొలెరో బొలెరో అంటున్నారు కదా, బొలెరో ఇది వచ్చేసి BS3 అండి. నాన్ సెన్సార్ బండి, సెన్సార్ అనేది లేదు ఈ బండికి. డిఏ ఇంజిను, పక్కా డిఏ ఇంజిను. ఏంది ఈ బండి మొత్తం డీటెయిల్స్ చూపిస్తాను. ఈ అడ్రస్ వచ్చేసి గుంటూరు అండి. గుంటూరు మణిపురం బ్రిడ్జి దగ్గర బస్ స్టాండ్ కాంచి వాకబుల్ డిస్టెన్స్ నడుచుకుంటూ రావచ్చు మీరు. ఈ వీడియోని చూసే ముందల వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి ఒకసారి బండి చూపిస్తాను మీకు. ఫుల్ క్వాలిటీ బండి అండి, చాలా బాగుంది బండి. సింగిల్ హ్యాండ్ బండి. లోపల క్యాబిన్ కానీ మొత్తం చూసుకోండి. రీడింగ్ వచ్చి 1,39,000 తిరిగిందండి original reading. Original cabin, original బండి అండి. బండి రూపాయి పని లేదండి, మొత్తం చేపించారు. సూపర్గా ఉంది బండి. 4 సీల్ టైర్లు, ఎక్సలెంట్. బాడీ హెల్డింగ్లు కానీ, ఎక్కడ చాయిస్ బెండ్ అవ్వడం కానీ, లైట్ లోడ్ ఉన్న బండి, FR లాగా ఉంది బండి మాత్రం. 4 సీల్ టైర్లు, ఎక్కడ కూడా క్యాబిన్ బాడీ చూపిండి ఒకసారి. ఎక్కడ కూడా రూపాయి పని లేదండి బండి మీకు. ఎక్సలెంట్గా ఉంది బండి. ఈ బండి మొత్తం వర్క్ చేయించారు. ఇది కూడా సీల్ టైరే. ఓవరాల్గా 4 సీల్ టైర్లు, 4 సీల్ టైర్లు, ఒరిజినల్ బాడీ, ఎక్సలెంట్గా ఉంది బండి మాత్రం, అచ్చు గుద్దినట్టు. మీకు ఇంజన్ కూడా చూపిస్తాను ఒకసారి, ఇంజన్ కూడా చూడండి. చాలా నీట్గా వాడారు బండి ఇది. ఒరిజినల్ ఇంజన్ అండి, ఎక్కడ కూడా సెన్సార్ అనేది ఉండదు. DA engine. Self కూడా ఒకటి చూపిస్తాను మీకు, చూడండి. ఓవర్కి హాఫ్ కిక్కే, హాఫ్ కిక్ అట్ట అంటే సరిపోద్ది. ఎక్సలెంట్గా ఉందండి ఇంజన్ కూడా, రూపాయి బిళ్ళం అవుతుంది. బండి మాత్రం నెంబర్ 1గా ఉంది అసలు, చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది.
ఇది వచ్చేసి 2016 10వ నెల బండి అండి. ఆల్ రికార్డ్ ఫుల్ ఫోర్స్లో ఉండే, రికార్డ్ పరంగా ఫుల్ ఫోర్స్లో ఉండే బండి. నాలుగు సీల్ టైర్లు. దీని ప్రైజ్ వచ్చేసి 5.30 చెప్తున్నారు, బార్గింగ్ ఉంటుంది. మీరు వచ్చి బండి చూసుకోండి. ఈ అడ్రస్ వచ్చేసి గుంటూరు, గుంటూరు మణిపురం బ్రిడ్జి దగ్గర అండి. గుంటూరు బస్ స్టాండ్ కానించి వాకబుల్ డిస్టెన్స్ నడుచుకుంటూ మీరు మన ఆఫీస్కి రావచ్చు. లేదు లేదు, వీటి పరంగా ఏదైనా డౌట్స్ ఉంటే కింద నా నెంబర్ పెడతాను, నాకు కాల్ చేయొచ్చు. దీని ఏపీలో ఎక్కడ కావాలన్నా ఈ బండికి ఫైనాన్స్ అయిద్దండి. ఏంది, ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. Okay, bye.